హాయ్, హలో దోస్తో, సమ్దిర్కు జై సేవ. నన్న నేండు నావేరి ఉంది సమాచారం వాత, సమాచారమును మీ మున్నే ఇరన్ సాటి నన్న ఇదు వీడియో కీసెర్ మంతోన్. బతలితెకే నేండు నహంగ వాత సమాచారము నన్న మీకు వాచి కీసి వెహంతోన్. అని తాని వల్ల మాకు బచ్చోర్ నష్టం, బచ్చోర్ లాభం మంత ఇన్వల్ గిరే మరటు విచార్ కీవల్ అవసరం మంత మంజే. ఇదు వీడియో పూర్తిగా మార్నల్ వేరి సూడుకిట్ ఇంజరే, ఆనే లైక్ కీమ్ట్, షేర్ కీకిట్ గిరింజరే, ఆనే సబ్స్క్రైబ్ కీకిట్ ఇంజరే నావ ఉచూరే కోరంజన్ మంత. ఓకే దోస్తో, ఇంగే సూడుకట్ బతల్ ఇంజర్ సమాచారం వాత అయితే నన్న వాచి కీసి మీ మున్నే ఇర్సెర్ మంతోన్ కేంజట్కి. భాషలను కాపాడండి ఇంజరే బోలి చేతు ఫౌండేషన్ వాలిరు ఇదు ఉంది చుడూరే సమాచార్ వాట్సాప్ నగ సార్ కీతెరు. తే అదు బతలింజర్ ఇంతైతే కేంజ్కటిగే. భాష మనిషి ఆలోచనలకు రూపం. బతలిత్తెరు? భాష మాయనన, వరో మాయనన హేతుత్కు ఉంది, అదుంది రూపం ఇత్తపు. తన హేతు కీవడుకు బతలోయితే తన పాదిలెంతరోయో, బతలోయితే తన సూడాంతరో అదను ఉండే వరో మాయనంకు బాన్ కరికియన, నన్న బతలు సూడుతోనైతే అది నన్న ఓంగ్ బాన్ వెహ్క ఇన్వల్ గోష్ఠి తెందకు, అదేన గోష్ఠితనే భాష ఇంతెర్ ఇత్తప. అదే ఉంది రూపం. గోష్ఠితును రూపం అది ఇంతెర్ ఇత్తప. తే భాష మన సంస్కృతికి ప్రతిరూపం. మన సంస్కృతి గిరే అదుంది రూపం ఇత్తపు. అసలైతే వరోరు దాదలు దోత్రే పోండ్తోరు సంజమాం. తెకే రెండు పొప్పడ, బతలింతే రెండు సోగనాకి ఉంది సోగతదో ఇంజరే ఇంతడితే అదు ఉండే వరంకు వెహాన. అది విచార్తును ఉండే వరంకు వెహాన ఇత్తెకే అదుంది రూపమున్ కరకి ఇంత. అది గోష్ఠి ఇన్వలు అది బాన్ మంత తన పోండ్త అదు రూపం. అదుంది రూపమున్ వెహ్చి తొహాంత ఇత్తపు. భాష మరటు కేవలం సంస్కృతితున్ గురించి తొహవల్ రూపం ఆందు. మనం ఈరోజు ఒకరితో ఒకరం మాట్లాడడానికి సహకరించే సాధనం. అదుంది సాధనం ఇంతెర్. ఇంతకే అదుంది మరటు తాను ఉడిక్యారసికును బాహరి వాడుతదు అదుంది రూపం ఆందు మంజే తానుంది సాధన కింతడు. తానుంది కరి కీసికును వెహ్తడు మంజే అదుంది వరంకు వరరు వడకనేకే తాను ఉపయోగించాంతడు. తాను బతలింతెరితెకే సో, తాను మరటు ఉపయోగించే మంతటి, అదు నాకు వాసర్ సిల్లే, చిద్దే మంత మావ. మావ గోష్ఠితున్ మరటు కాపాడన ఇత్తెకే బచ్చి కియాన ఇత్తపు చదువు. అటువంటి భాషలు ప్రపంచంలో 7000కు పైగా ఉన్నాయని మీకు తెలుసా ఇంతోరు. ఈతా గోష్ఠి మరటు వడకొలికి గోష్ఠింగ్ ఆయవే గిరే, కానీ దుసరో దుసరో సమాజ్ వాలిరా ఈతా మొత్తం 7000కు వేరి మంతా ఇత్తపు. ఇదు ప్రపంచం నగ, ఇదు సంసార్ తగ. తే వాటిల్లో 1600 భాషలకు భారతదేశం పుట్టినిల్లు. 7000కు గోష్ఠినగా 1600 గోష్ఠింకు మా భారతదేశనల్, మా భారతదేశ ఇత్తపు ఉంది రోన్ ఇత్తపు. ఇత్తకే మా భారతదేశం నగ 1600 గోష్ఠి మంతా ఇత్తపు. 1600 సమాజ్ వాలిరా గోష్ఠి మంతా. తే ఈ భాషల్లో చాలా శాతం ఆదివాసులు కొండ కోనల్లో మాట్లాడుకునేవే. ఇత్తెకే 16, ఇత్తెకే 1600 గోష్ఠి మంతా ఇత్తర్కి అవేకనగా ఆదివాసులు కొండ కోనల్లో మాట్లాడుకునేవే. ఇత్తెకే మరటు వడకొలి గిర అగ మంతా ఇత్తపు. తెలంగాణలో మాట్లాడే గోండి, కొలామి భాషలను కాపాడే ప్రయత్నంలో బోలి చేతో ఫౌండేషన్ చేస్తున్న కృషికి మన వంతు తోడ్పాటు అందిద్దాం. అంతరించిపోతున్న adivasi భాషలకు ఊపిరి పోద్దాం. ఊరు కీసెర్ మన్వలిదు కృషితును ఊరు మావా గోష్ఠినును నెరుసీకట్ సెలే, నెరుసీసుకును వాయవల్ పీడిత్కు మరటు ఎవుసీకట్ ఇన్వల్, ఎవుసియన ఇన్వల్ ఆలోచన ఊరు బోలి చేతో ఫౌండేషన్ వాలిరు ఇదు కోసిత్ కీసెర్ మంతేర్. తే మల్లుంది బతలింతెర్ ఇత్తెకే ఐక్యరాజ్య సమితి ఇచ్చిన పిలుపు మేరకు అంతర్జాతీయ adivasi భాషల దశాబ్దం. ఇత్తెకే అంతర్జాతీయ ఆదివాసుల దశాబ్దం ఇత్తెకే మావ సంసార్ తగ బచ్విర్ ఆదివాసులకు మంతరైతే అదు ఆదివాసులకుంకు సంబంధించింది మరటు 2022 తాల్తే 2032 వేరి మరటు అవెకును ఉంది ఎక్కి కీకట్, ఉంది లెక్కకట్ ఇత్తే లెక్క అంతెర్ ఇత్తపు. తే బచ్చోం భాషలకు మంతాం, బచ్చోం భాషలకు మూరే మాతంగ్ ఇన్వల్ గోష్ఠితే ఊరు సూడ్సెర్ మంతెర్ ఇత్తపు. అంతర్జాతీయ ఇత్తెకే మావ సంసార్ తగ ఉంది ఐక్యరాజ్య సమితి వాలిరు తాను మున్నే తర్తెర్ ఇత్తపు. ఇత్తెకే మన భారతీయ భాషలను కాపాడుకుందాం. అందులో భాగంగా అయితే మరటు 2022 తాల్తే 2032 తగ अंतर्जातीय भाषला दशाब्दमुन एर्पाटु कीतेर मंजे अदु ताना विचार तेंदकु मरट गिर मावा भारत देशम नगा इदु मावा आदिवासुलकुना गोष्टिनुनु नेरुसीकट इंजरे बोली चेतु फाउंडेशन वालिरु इदु कोशित कीसेर मंतेर। बारितके मावा वायवल तरलकु वायवल पीड़ितकु एवसियना इंजरे आने नेरुसियना इंजरे ऊर कीसेर मनवल कोशित गिरे चोकटे मंता। आने दोस्तों, नेंडु मिरटु केंचेर मंतिटु अनि सूडसेर गिर मंतिटु। महगा इदु उंदी, इदु मिरटु सूडवल गिर विचार मंता अनि अदु एतु कीसकुनु उंदी विचार तगा सोनवल मंता। मावा इदु तेलंगाना राष्ट्रम नगा इदु गत इतके सोडिता 3-4 सालकनलु मावुरु पेद्दलकु इतके नाकु फर्स्ट वेहांतुन बदल इतके इदु यूट्यूब चैनल मंता, जंगुबाई यूट्यूब चैनल, मंगम विसमराव दादल गिरे चोकोट वेल्ले कोशित कीसेर मंतेर अनि मावुरु संघ पेद्दल गिरे मावा भाषतुनु मरटु 8th schedule तगा दोस्तेके मावा वायवल पीड़ितकु अनि मावा कांडीर गिरे समदिरकु उपयोगपडंता अनि नौकरी पुटांतंग, मावा गोष्ठिने मरटे साड़ा वेहवच्चु अनि मावा माकुंदी हक्कु मनांता अनि मावा मरट बतल वेहते गिरे वेने कागुतु मेंदुडे वरांता इंजरे ऊर गिर कोशित कीसेर मंतेर। ते तानगा तान लागसकुने वीर गिरे बोली चेतु फाउंडेशन वालिर गिरे कुसी कीसेर मंतेर। नेरुसियना इंजरे वीर गिरे मुन्ने वासकुनु माकु जरा आसरा आसेर मंतेर। ते मरट गिरे मावा गोष्ठिनुन नेरुसना इतके नेरुसना इंजरे नन गिरे मीकुन कोरुकुंचे मंतोन। बतलितके मावा हुड़ा नना इंतक मुने बतलितनु साधना इनवडुनु अनिके बत्ते गोष्ठी नाकु वासलेते अदेनु मुने वीडुस्तोनु। सो मरट मरुंग वाकने मावा गोष्ठिनुन मरट नेरुसना, वायवल पीड़ितकु एवसियना इंजरे इदु नावा आशा आंदु। इदु उंडे बोली चेतु फाउंडेशन ऊर मालासी कीवल प्रयत्नम नगा मरट गिरे ऊरकु आसरा कटनी मरट गिरे ऊरकु जरसी मावा गोष्ठिनुनु मरट बच्चोरु नेरुस्तां गोष्ठी मंतंग अइते अच्चों गोष्ठी ऊरकु करी की कड़ते ऊरकु वेहकड़ तोहकड़ते ऊरु मावा गोष्ठिनुनु बोली चेतु फाउंडेशन तेंदकु विकिपीडिया, गोंडी विकिपीडिया तगा अगा इर्सेर मंतेर तपु। सो इदेन मरटु नेरुसन साटी प्रति उंदी नाटनल पाटलाल आई, देवरी आई, समदी हर नाटनुर गिरे मुन्ने वायना। आने मा कांडिरकुन गिरे बच्चोंगो भाषा करुसियाना। बती मावा बेय्यना गोष्ठितुनु मरटु मरुंगवा। बारितके मावा गोष्ठितगा मत्तदु दूसरा గోష్టినగా చొకొటు అర్థం సెల్లే ఇంజరే నన్న ఇంతోన్. బారితెకే మరటు బచ్చోంతెరే కరికడితే మాకు చొకొటు మేందుడే వరదు. ఊరా మావ గోష్టితే మరటు కరికడితే మేందుడే వరాంత, మరటు వేన ఇది గిరే తాను సంజ మాసుకును బతైతే మా విచార్ మంతైతే అది పూరి కీంతాట్. సో ఇదు నన్న నేండు మీ మున్నే వెహ్తదు, ఇదు సమాచారం ఆందు. సో మీకు నచ్చితెకే అని నచ్చవే గిరే comment కీముటు, ఉండే బాన్ వెహవల్ మత్త అయితే అని ఉండే బాన్ కీకటి ఇన్వల్ గిరే మీకు ఉచ్చుర్తెరే నన్న వెహవల్ గోష్టి తెందకు మీకు విచార్ లాగ్సి మందర్తే comment కీకిటని నాకు ఉండే ఆసరా ఆకిట్ ఇంజరే ధన్యవాద వెహ్చెరే.